జుట్టు బాగా రాలిపోతుందా? నిజంగా జుట్టు రాలిపోవటం అనే సమస్య ప్రతి ఒక్కరిని చాలా ఇబ్బంది పెడుతుంది. ఇదివరకటి రోజుల్లో బాగున్నారా అని అడిగేవాళ్ళు, ఇప్పుడు జుట్టు బాగా ఊడుతుందా అని అడుగుతున్నారు. దీనికి కారణం చాలా రకాలుగా ఉండొచ్చు. ఎన్నో రకాల కారణాలు జుట్టు రాలిపోవటానికి ప్రధానంగా మారిపోవచ్చు కూడా. ముఖ్యంగా మగవాళ్ళలో ఈ సమస్య చాలా తీవ్రంగా మారిపోతుంది. ఎటు తోచని పరిస్థితిలో పట్టుమని ముప్పై ఏళ్ళు కూడా లేకుండానే నిండా బట్టతల వచ్చేస్తుంది. దీనికి కారణం పోషకాహారాల లోపం అయి ఉండొచ్చు. కానీ పోషకాహార లోపంతో పాటు కొద్దిగా మనం శ్రద్ధ కూడా తీసుకోవాలి అని చెప్తున్నారు డాక్టర్లు. మరి ఇంతకీ ఏంటది అంటే ఆయుర్వేదంలో దీనికి చాలా మంచి చిట్కా ఉంది. అదేంటో తెలుసుకుందాం. దానికి ప్రధానమైనది మనకు కావాల్సింది ఉసిరికాయలు. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కూడా ఎక్కువగా నడుస్తుంది. మనం చేయవలసిందల్లా ఉసిరికాయ ఉసిరికాయతో చేసుకునే ఆయిల్. అయితే ఇప్పటికే చాలామంది ఉసిరికాయలతో ఆయిల్ అనేది చేసుకున్నారండి. కానీ ఉసిరికాయ ఆయిల్ చేసుకునేటప్పుడు, ముఖ్యంగా ఇంట్లో చేసుకునేటప్పుడు మనం ఒక చిన్న చిట్కా పాటించాలి. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి మొదటగా మనకి ఒక పావు కిలో ఉసిరికాయలు తీసుకుని ఆ ఉసిరికాయని ఇట్లాగా ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా ఒక గంట సేపు ఆరబెట్టాలి. కడుక్కున్న ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఏం చేయాలి అంటే ఒక రెండు కప్పులు లేదా ఒక పావు లీటరు లేకపోతే ఒక పావు లీటర్ కన్నా కొంచెం ఎక్కువ కొబ్బరి నూనె తీసుకుని కొద్దిగా హైలో పెట్టి టెన్ మినిట్స్ పాటు వేడెక్కివ్వాలి. హైలో పెట్టి వేడెక్కిన తర్వాత ఈ ఈ ఆమ్లా ముక్కల్ని అంటే ఈ ఉసిరికాయ ముక్కల్ని వేసేసి బాగా ఎక్కువగా వేడి చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టిన తర్వాత కూడా ఇంకొక పావు గంట నుంచి అరగంట వరకు, అంటే కొంచెం ఈ ఉసిరికాయలు కలర్ మారిపోవాలన్నమాట. కలర్ మారే వరకు ఉంచాలి. ఉంచిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా గాజు సీసాలో పోసుకోవాలి. ఇక్కడ ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే వడగట్టేయాలి ఆమ్లాని అనుకుంటారు. కానీ అలా వద్దండి. ఒక టెన్ డేస్ పాటు ఆమ్లాని అలాగే ఉంచండి. అలా ఉంచిన తర్వాత టెన్ డేస్ పాటు ఆ సారం అనేది దిగుతుంది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే నూనె బాగా చల్లారిన తర్వాత మాత్రమే గాజు సీసాలో పోసుకోండి. వేడిగా ఉన్నప్పుడు గాజు సీసాలో పోసుకోవద్దు. చల్లారిన తర్వాత ఈ గాజు సీసాలో పోసేసుకుని పది రోజుల పాటు అలాగే ఉంచి ఆ తర్వాత ఉసిరికాయ ముక్కల్ని వడగట్టేసి ఆ నూనెని తలకి రాసుకుంటే చాలా ఒత్తుగా జుట్టు పెరుగుతుంది. మరి విన్నారుగా ఈ ఆయుర్వేద చిట్కా. మీరు కూడా ఈ చిట్కా పాటించాలి అనుకుంటే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో విశేషాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి. ధన్యవాదాలు.